ఇప్పుడు పదిహేనో తారీఖు ప్రభుత్వ జీతాలు ఇచ్చే మార్గం ఉంది. కానీ ఇలా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చుకుంటూ చెప్పని కార్యక్రమాలు ఆర్టీసీలో రెండు వందల మంది ఈరోజు రెండు వందల కోట్ల మంది మా అక్క చెల్లెలు అవ్వలు ప్రయాణం చేసిన ఉచితంగా ఆరు వేల కోట్ల దాని మీద బర్డెన్ పడ్డది మా మీద. బర్డెన్ కాదు, మేము మేము కావాలని పేదవారికి పనికొచ్చే ఉచిత పథకం. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అనేది పేదవానికి అది ఒక ఆత్మగౌరవానికి ప్రతీక. పదేళ్లలో ఎంతసేపు బంగారు తెలంగాణ చేస్తా బంగారం బంగారం అనుకుంటూ నడిపించింది తప్ప ఒక్క రేషన్ కార్డు కూడా ప్రింట్ కాలే. మొత్తం తొంభై లక్షల తెల్ల కార్డు హోల్డర్స్కు మూడు కోట్ల మందికి సన్న బియ్యం ఇవ్వడం దేశ చరిత్రలో మొదటి రాష్ట్రం. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, పదేళ్ళకి ఇల్లు కట్టారు, పన్నెండేళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఊళ్ళల్లో నిజమైన తెలంగాణ ఇది వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. వెనకట ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఊరికి వంద రెండు ఇల్లు కడితే అలా ఐదు లక్షలు పెట్టి నలభై ముప్పై ఇరవై మేము మా ఎమ్మెల్యేలు అందరం కష్టపడి ఇలా ఇల్లు పునాదులు వేస్తున్నాయి, స్లాబ్లు వేసుకుంటున్నాం. అందుకని ప్రజలందరికీ చెప్తున్నాం, ఇంకా నలభై మాసాల సమయం ఉంది, మీ ఆశీర్వాదంతో మళ్ళీ అరవై అరవై మాసాలు కూడా మేమే ఉంటాం. మీకు ఒక్కటే కోరుతున్నాం, అప్పుల పాలు చేస్తే వడ్డీలు ఆరు వేలు కడుతున్నాం, అయినా సరే మీ ఏ సంక్షేమ పథకం ఆపకుండా చేస్తున్నాం. స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చే నెల వచ్చినా ఎప్పుడు వచ్చినా నూటికి తొంభై శాతం గెలిపియాలని. ఎందుకంటే పదిహేను వాళ్ళ పాలన చూసిన ఒక రేషన్ కార్డు ఒక ఇల్లు కట్టలే, అవసరం ఆ పార్టీ మనకి తెలంగాణలో అవసరం అలాంటి పార్టీ. అందుకని కాంగ్రెస్ పార్టీ గెలిపియమని.